Praise the Lord. Yesayya పరిశుద్ధ నామమును బట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ dailybread కార్యక్రమాన్ని చూస్తున్న ప్రేమ దేవుని బిడ్డలారా, మీకు అందరికీ Yesayya Krupa Paricharyalu తరఫున నా హృదయపూర్వమైన వందనాలండి. అందరికీ వందనాలు. మరి దేవుడు మనల్ని ప్రేమించి 14 రోజులు కాచి కాపాడి పోషించి సంరక్షించి క్షేమమును దయచేసి మరలా ఇదిగో ఈ 15వ తారీఖున ఈ నూతన దినాన్ని దేవుడు దయాకిరీటంగా మనకు ధరింపచేశాడు. అందును బట్టి రెండు చేతులు ఎత్తి యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా, స్తోత్రము తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన దినాన్ని మనకిచ్చినందుకై యేసయ్యకు రెండు చేతులు స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం అయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ నూతన దినాన్ని చూసే భాగ్యాన్ని నాకు మాకు అనుగ్రహించిన యేసయ్యా నీకే స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినమంతా సరిపోయే కృపను దేవుడు అనుగ్రహిస్తున్నందుకే స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దిన ప్రయాణాలంతట్లో దేవుడు క్షేమమును అనుగ్రహించలాగున స్తోత్రం చెల్లిద్దామండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము చేయబోయే ప్రతి కార్యాలన్నీ యేసయ్య సఫలము చేయనట్లుగా స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ దినము మంచి గోధుమ పంటతో తృప్తిపరిచి చక్కటి ఆరోగ్యమును ఆహారమును దయచేస్తున్న యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి కుమార పరిశుద్ధాత్మ యేసయ్యకు స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. ప్రతి వసంతము నీ దయా కిరీటమే, ప్రకృతి కలలన్నీయు నీ మహిమను వివరించునే. ప్రతి వసంతము నీ కిరీటమే, ప్రకృతి కళలన్నీయు నీ మహిమను వివరించునే. యెహోవా నిన్నే మహిమా పరచెద కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. యెహోవా నిన్నే మహిమా పరచెద కృతజ్ఞతార్పణలతో, కృతజ్ఞతార్పణలతో. అత్యున్నత సింహాసనముపై ఆసీనుడా, దేవదూతలు ఆరాధించు పరిశుద్ధుడా. యేసయ్యా నా నిలువెల్లా నిన్నావు, నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. నా మనసారని సన్నిధిలో సాగిలపడి నమస్కారము చేసేదా, సాగిలపడి నమస్కారము చేసేదా. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈరోజు శనివారం కదండి, మందిరంలో మరి ఉదయం 11 గంటలకు ఉపవాస ప్రార్థన ఉందండి. లైవ్ కూడా వస్తూ ఉంది. అట్లయితే ఎవరైతే మరి ఆరోగ్యంగా ఉన్నారో వారు మాత్రం మందిరానికి రండి. మరి అనారోగ్యంతో మరి రాలేని పరిస్థితులు ఉన్నటువంటి వారి కొరకు, మరి దూర ప్రాంతంలో ఉన్నటువంటి వారి కొరకు మాత్రమేనండి లైవ్. మరి అన్ని మరి మంచిగా ఉన్నప్పుడు మందిరానికి రావాలండి, తప్పకుండా మందిరానికి రండి. అలాగే సాయంకాలము మరి 7:30 మరి పరిశుద్ధాత్మ కనిపెట్టి కూడుకండి. మరి పరిశుద్ధాత్మ మరి ప్రతి ఒక్కరు పొందుకోవాలి కాబట్టి మరి పరిశుద్ధాత్మ పొందుకొని వారు మరి వచ్చి మరి ఆ రోజు మరి సాయంకాలం జరుగుతున్నటువంటి ప్రార్థనలో పాల్గొనాలని మరి కోరుతున్నానండి. అలాగే ఆదివారపు ఆరాధన ఉదయం 10 గంటలకండి. మరి లైవ్ మాత్రం 11 గంటల నుండి వస్తుంది. మరి ఈ సమయాన్ని జ్ఞాపకం చేసుకునండి. మీకు తెలిసిన వారికి ఈ యొక్క మరి యేసయ్య కృప మందిరంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మరి ఆరాధన క్రమములు టైమింగు మీరు చెప్పండి, ప్రోత్సహించండి. అలాగే ఎవరైనా ఇంకా మరి Yesayya Krupa Paricharyalu YouTube channel subscribe చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకునండి. మీ యొక్క ప్రార్థన విన్నపములు ఏమైనా ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్లో పెడితే మేము మీ కొరకు ప్రార్థన చేస్తామండి. సరే, మంచిది. మరి దేవుడి ఉదయకాల సమయానికి ఇచ్చినటువంటి వాక్యాన్ని మనం చదువుకుందామండి. కీర్తన గ్రంథము 85వ కీర్తన 12వ చరణం నేను చదువుతానండి. కీర్తనలు 85:12. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. మొదట చదువుతానండి. యెహోవా ఉత్తమమైన దానిని అనుగ్రహించును, మన భూమి దాని ఫలమునిచ్చును. దేవుడు ఉత్తమమైనదే అనుగ్రహిస్తాడు కదండి. యేసుప్రభు ఒక చోట అంటాడు, తండ్రిని గుడ్డును అడిగితే పామునిస్తాడా, రొట్టెని అడిగితే తేలునిస్తాడా? మామూలు మన కన్న తండ్రే మరి మనం అడిగిందే ఇస్తాడు కదా. మరి మనం ఒకటి అడిగితే ఒకటి ఇవ్వలేడు కదా. మరి మన పరలోకపు తండ్రి మన గురించి ఎంత ఆలోచిస్తున్నాడు కదండి, ఎంత ప్రేమిస్తున్నాడు కదండి మన కొరకు. మరి ఆయన ఆ పరలోకపు తండ్రి మన ప్రభువు మరి ఉత్తమమైన ఇస్తాడు, మేలైనవే ఇస్తాడు, మంచివే ఇస్తాడు, బెస్ట్వే ఇస్తాడు. ఆయన మామూలువి ఏదో మరి చవకవైనవి మామూలువి ఇవ్వడండి. దేవుడు బెస్ట్ ఇస్తాడు, నాసిరకమే ఇవ్వడు, మంచివి ఇస్తాడు, ఉత్తమమైనవి ఇస్తాడు, బెస్ట్వి, the best one ఇస్తాడండి. మరి మా జీవితంలో మేము పొందుకున్నాం, మేము పొందుకొనే మరి ఆ యొక్క మరి అనుభవపూర్వకంగా చెప్తున్నామండి. మరి మేము చాలా సంవత్సరాలుగా మరి దగ్గర దగ్గర ఒక 4-5 సంవత్సరాలుగా మరి మంచి వాహనం కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. సెకండ్ హ్యాండ్లో సరే కొనుక్కోవాలి, మరి అమ్మాయికి వెళ్ళడానికి స్కూల్కి కానీ కాలేజీకి వెళ్ళడానికి చాలా కష్టం అవుతుంది అని అనుకుంటూ ఉన్నాం. మనుషులం కదండి మనము, సెకండ్ అయినా సరే పాతదైనా సరే అని అనుకుంటా. కానీ దేవుడు మరి మనం ప్రేమించే దేవుడు, మన కన్న తండ్రి అది అనుకోలేదండి, అలా అనుకోలేదు. నా బిడ్డలకి బెస్ట్ది ఇవ్వాలి, మంచిది ఇవ్వాలి, ఉత్తమమైనది ఇవ్వాలని చెప్పి ఓ మంచి స్కూటర్ అండి దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. దాని ధర మరి 1,20,000 రూపాయలు. మరి ఒక కుటుంబమును దేవుడు ప్రేరేపించి మరి మందిరానికి దేవుడు ఆ స్కూటర్ని దేవుడు సహాయం చేశాడు. దేవుడు ఉత్తమమైన ఇస్తాడండి, బెస్ట్ది ఇస్తాడు, అంతేకాని మామూలుది ఇచ్చేవాడు కాదండి మన దేవుడు. నేను ఒక వాక్యం చదివి నేను మరి ముగిస్తానండి నా మాటలు. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 17లో చక్కటి మాట ఉంటుందండి, చూడండి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైన జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. శ్రేష్టమైన ప్రతి ఈవి కూడా ఎక్కడి నుండి వస్తాయి? పరలోకంలో ఉన్నటువంటి జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండే వస్తాయి. హల్లెలూయా. మరి ఆ ఉత్తమమైనటువంటి ఆ బెస్ట్వి మరి మనం పొందుకోవాలంటే మరి మనం ఏం చేయాలి అని అంటే దేవుని సన్నిధికి రావాలి. ఎక్కడికి రావాలండి? ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్నిధిలో మరి ప్రార్థన చేసినప్పుడు దేవుడు అనుగ్రహిస్తాడు. మరి మరియమ్మ మార్త వాళ్ళ ఇంటికి యేసు ప్రభు ఒక రోజు వస్తాడండి. వచ్చినప్పుడు మార్త విస్తారమైన పని పెట్టుకొని చిరాకు పడుతూ కోప్పడుతూ మరి సనుగుతా ఉన్నప్పుడు యేసు ప్రభు ఆమెను పిలిచి ఒక మాట అంటారమ్మా, మరి మార్తా మార్తా, ఎందుకు నువ్వు చిరాకు పడుతున్నావు, కంగారు పడుతున్నావు, తొందర పడుతున్నావు? ఇదిగో మరియా ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంది అని అక్కడ చెప్తాడండి. ఉత్తమమైనది ఏంటి? మనము ఉత్తమమైనది మన మార్గం ఎన్నుకుంటే దేవుడు ఉత్తమమైనటువంటి కార్యం జరిగిస్తాడు. ఏంటి ఉత్తమమైన మార్గము? ఏం ఎన్నుకుంది మరియమ్మ అని అంటే యేసయ్య మాటలు వింటా ఉంది, ఆయన సన్నిధిలో కూర్చుంది, ఆయన పాదాల సన్నిధిలో కూర్చొని యేసు ప్రభు ఏమి చెప్తాడని చెప్పి చక్కగా శ్రద్ధగా వింటుందండి. ఉత్తమమైన మార్గంలో మనం ఉన్నట్టయితే దేవుడు ఉత్తమమైన ఆశీర్వాదాలు ఇస్తాడు. ఎక్కడి నుండి వస్తాయి ఆశీర్వాదాలు అంటే పరలోకంలో ఉన్నటువంటి జ్యోతిర్మయుడైనటువంటి యేసయ్య నుండి ఆ యొక్క ఆశీర్వాదాలు మనకు కలుగుతాయి. కింద కూడా ఒక మాట ఉంటుంది చూడండి, మన భూమి దాని ఫలమునిచ్చును. భూమి ఫలమునిస్తుంది. ఫలము మరి ప్రభువా ఎంతో కష్టపడుతున్నాం, మరి ప్రతిఫలం పొందుకోవట్లేదయ్యా, మరి మాకు ప్రతిఫలం ఇవ్వయ్యా, మేము ఆశీర్వాదం చూడాలయ్యా అని దేవుని అడగాలండి. దేవుని అడిగితే దేవుడు తప్పక అనుగ్రహిస్తాడు. దేవుడు ఉత్తమమైన దానిని అనుగ్రహించే దేవుడు. హల్లెలూయా. మరి దేవుడు మరి మీరు ఏది అడుగుతున్నారో దానికంటే రెట్టింపుగా మంచి మేలులతో మరి దేవుడు మనందరికీ, నీకు మాకు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. స్తోత్రము తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. నాయన నువ్వు ఉత్తమమైన దానిని అనుగ్రహించే దేవుడు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. అయ్యా యేసయ్యా, మనుషులే మరి తండ్రే, కన్న తండ్రే మరి బిడ్డ ఏదన్నా అడిగితే మరి మంచి ఇచ్చినప్పుడు మా పరలోకపు తండ్రివి, మమ్మల్ని ప్రేమించే తండ్రివి, మాకు ఇంకెంత మేలని ఇస్తావు తండ్రి నువ్వు. అవును నాయన, నువ్వు మేలనివే ఇస్తావు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఇదిగో మేలైనవి మరి నాయన జ్యోతిర్మైన తండ్రి యొద్ద నుండి వస్తుందని నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి యేసయ్య. మరి అవి మేము పొందుకోవాలంటే ఉత్తమమైన మార్గంలో మేము ఉండాలి. ఉత్తమమైన మార్గం ఏంటో మాకు తెలియజేస్తారు తండ్రి. మరి మరియా ఎలాగైతే మీ పాదాల కూర్చొని ఉత్తమమైన మార్గమును మరి నాయన నడుస్తూ ఉందో మేము కూడా అట్టి రీతిగా నడుచుకునేటట్టుగా సహాయం చేయండి నాయన. నీ మేలుల చేత మరి యుద్ధకాల సమయంలో ప్రియులు నీ మాటలు వింటున్న ప్రియులందరికీ నీ మేలుల చేత నాయన ప్రభ కృపచేత మరి నింపమని, ఉత్తమమైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు సమృద్ధిగా మెండుగా దయచేయమని సమస్త ఘనత మహిమ ప్రభులన్నీ మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమును బట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Praise the lord. ఈ దినమంతా ప్రభు మహాకృప మనందరికీ తోడే ఉండునుగాక. మిమ్మలను మీ కుటుంబాలను దేవుడు సమృద్ధిగా దీవించి ఉత్తమమైనటువంటి ఆశీర్వాదాలతో నింపునుగాక. ఆమేన్. Praise the Lord.